ముప్పది మూడు కోట్ల దేవతలెగబడ్డ దేశమున భాగ్య విహీనుల క్షుత్తులారునే. Hi hello welcome to P M G info life. ఈరోజు మనం గుర్రం జషువా గారి గబ్బిలం కావ్యంలోని ఒక రెండు పద్యాలని చదువుకొని వాటి అర్థం తెలుసుకుందాం. ప్రతిమల పెండ్లి సేయుటకు వందలు వేలు వేయించు కాని దుఃఖితమతులైన పేదల ఫకీరుల శూన్యములైన పాత్రలను మెతుకు విదల్పది భరతమేదిని ముప్పది మూడు కోట్ల దేవతలెగబడ్డ దేశమున భాగ్య విహీనుల క్షుత్తులారునే. ప్రతిమల పెళ్లి సేయుటకు అంటే విగ్రహాలకి పెళ్లి చేయటానికి వందలు వేలు వేయిస్తారు, అంటే ఖర్చు పెడతారు. కానీ ఎంతో దుఃఖంలో ఉండి పేదవాళ్ళైనా చేయి చాచి సాయాన్ని కోరిన వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇవ్వరు అని గుర్రం జషువా గారు అంటున్నారు. ముప్పది మూడు కోట్ల దేవతలు ఎగబడ్డ దేశమున, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ముప్పది మూడు కోట్ల దేవతలు మన దేశంలోనే ఎందుకు ఎగబడి వచ్చారు? మరి ఎవరిని ఉద్ధరించడానికి వచ్చారు? ఎవరిని కాపాడడానికి వచ్చారు? ఎవరికి వరాలు ఇవ్వడానికి వచ్చారు అని ఇక్కడ ప్రశ్నిస్తున్నాడు. రెండవ పద్యం చూసుకుందాం. పామునకు బాలు చీమకు పంచదార మేపుకొనుచున్న కర్మభూమిని జనియించు ప్రాప్తంబైన ధర్మదేవతకు కూడా నులికిపడు జబ్బు కలదు వీడున్న చోట. పామునకు బాలు చీమకు పంచదార అంటే మనం కొన్ని పండగలకు చూస్తుంటాం, నాగుల చవితి లాంటి పండగలకు చూస్తుంటాం. పాములకు పుట్టలో పాలు పోస్తుంటారు, చీమలకు పంచదార వేస్తుంటారు. అంటే కర్మఫలం, నువ్వు ఒక చిన్న చీమకు కూడా మంచి చేస్తే, దానికి ఆహారం పెడితే నీకు పుణ్యం లభిస్తుంది అని చెప్పి కొన్ని ఆచార వ్యవహారాలు ఉంటాయి. అంత చిన్న ప్రాణులకు కూడా విలువ ఇచ్చి వాటి లైఫ్ గురించి ఆలోచించే వాళ్ళకి మరి సాటి మనిషిని ఎందుకు దూరం పెడుతున్నారు కులం పేరు మీద, వర్ణం పేరు మీద వివక్ష చూపి అని ప్రశ్నిస్తున్నాడు. ప్రాప్తమైన ధర్మదేవతకు కూడా నులికిపడు జబ్బు కలదు వీడున్న చోట. అంటే ప్రాప్తమైన ధర్మదేవత అంటే కదలని విగ్రహాలకు కూడా ఉలికిపడే జబ్బు కలదు వీడున్న చోట. ఎవడున్న చోట? అంటరాని వాడున్న చోట. ఎందుకంటే మైలాంటి పోద్దాము అని. ఇలాంటి ఇలాంటి అసమానతలు కలిగిన సామాజిక వ్యవస్థని సృష్టించి కొన్ని వర్గాలకే న్యాయం జరిగేలా, కొన్ని వర్గాలకే గౌరవం దక్కేలా, కొన్ని వర్గాలకే చదువు దక్కేలా ఇలాంటివి ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఆయన జీవితంలో ఎదుర్కొన్న సంఘటనల ద్వారా కొన్ని కావ్యాలు రచించాడు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please like, share, subscribe. Thank you.